అందరికీ నమస్కారం. MS Tutorial మీ అందరూ స్వాగతం. నేను మీ లలిత్ సార్ని. ఈరోజు మన ఫాలోవర్స్లో చాలామంది స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించినటువంటి సిలబస్ అనాలిసిస్ చేయమని అడుగుతున్నారండి. వారందరి యొక్క కోరిక మేరకు ఈ సిలబస్ అనాలిసిస్ చేద్దామని అనుకుంటున్నానండి. అండ్ మనం ఎన్నో డిఎస్సిలో చూసుకుంటే, గత డిఎస్సిలో చూసుకున్నప్పుడు కూడా ఈ తెలుగుకు సంబంధించినటువంటి పోస్టులు అంతా ఒక సింగిల్ డిజిట్కి పరిమితం అవుతున్నాయండి. ఇప్పుడే మనకు అదృష్టం బాగుండి మనకి మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడున్న డిఎస్సీలో స్కూల్ అసిస్టెంట్లు ఎక్కువ ఇవ్వడం వల్ల ప్రతి జిల్లాకి కనీసం ఒక 2 డిజిట్లు, 2 డిజిట్లు నెంబర్లో గల పోస్టులు రావడం జరుగుతుంది. వచ్చాయి, ఆల్మోస్ట్ నోటిఫికేషన్ కూడా ఇస్తారని టాక్ ఉంది. కనుక ఇది ఒక సదావకాశంగా భావించి మీరు కొంచెం శ్రద్ధ తీసుకోగలిగితే జాబులు సాధించగలరు. మీరు జాబులు సాధిస్తారని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఖచ్చితంగా మనం ఈరోజు ఈ టాపిక్లోకి వెళ్దాం. ఈ టెట్ పేపర్ 2A అంటే స్కూల్ అసిస్టెంట్ తెలుగుకు సంబంధించిన ఈ పేపర్ 2A Telugu syllabus ఎనాలిసిస్లో భాగంగా మనం ఈ పేపర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, జనరల్ తెలుగుకి 30 మార్కులు కేటాయించడం జరిగిందండి. జనరల్ తెలుగు అంటే ఆల్రెడీ నేను దీని మీద ఒక వీడియో కూడా చేశానండి, తెలుగు ఎస్ఏ ఎస్జిటి సిలబస్ ఎనాలిసిస్ అని చెప్పి. వాటిలో ఇచ్చిన సేమ్ సిలబస్సే ఈ మన జనరల్ తెలుగులో కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక రెండవ అంశం వచ్చేసరికి Telugu content, school assistant Telugu content, ఇవి 48 మార్కులకి కేటాయించడం జరిగిందండి. ఈ 48 మార్కులు ఎక్కడి నుంచి ఇస్తారంటే 6 నుంచి 12 తరగతులు అంటే ఇంటర్మీడియట్ వరకు ఉన్నటువంటి పుస్తకాలన్నీ చదవాలండి. 6 నుంచి 12 తరగతుల వరకు ఉన్నటువంటి ఈ పుస్తకాలన్నింటినీ మనం చూసుకోవాల్సి ఉంటుంది. దీనికి 48 మార్కులు కేటాయించడం జరిగింది. 48 మార్కులు కేటాయించడం జరిగింది. ఇక తెలుగు మెథడ్స్కి వచ్చేసరికి 12 మార్కులు కేటాయించారు. 12 మార్కులు. ఇవి మొత్తం కలిపితే తెలుగు ఒక్కదానికి 90 మార్కులు కేటాయించడం జరిగింది. 90 మార్కులు అనమాట. ఇక మిగతా 60 మార్కులకి మనకు సైకాలజీ, జనరల్ ఇంగ్లీష్ కామన్గా వస్తాయండి. ఈరోజు ఇక ఈ సిలబస్లో భాగంగా మనం తెలుగు కంటెంట్ 48 మార్కుల గురించి తెలుసుకుందాం. ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని గురించి ప్రధానంగా తెలుసుకుందాం. వాటిలో ఈ 48 మార్కులకు సంబంధించిన వాటిలో ముఖ్యంగా 4 అంశాలు ఇచ్చారండి. సిలబస్ ఒకసారి మీరు సిలబస్ షీట్ దగ్గర పెట్టుకొని చూడండి, ఆ అంశాలు ఏమేమి ఉంటాయో. ఒకవేళ ఏమైనా మిస్ అయ్యారని మీరు ఫీల్ అయితే మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందు వీటిలో నాలుగే నాలుగు అంశాలు ఇవ్వడం జరిగినాయండి. అవి ఒకటి వచ్చేసరికి ప్రాచీన సాహిత్యం, రెండవది భాషా చరిత్ర, మూడవది సాహిత్య విమర్శ, 4 పాఠ్య పుస్తకాలకు సంబంధించినటువంటి అంశాలు ఇవ్వడం జరిగిందండి. ఈ 4 అంశాలు మన సిలబస్లో మనకి కేటాయించడం జరిగింది. వీటిలో మొదటి అంశాన్ని ఒకసారి చూద్దాం. తెలుగు కంటెంట్లో భాగంగా ప్రాచీన సాహిత్యం.
దీనిని మనకి 6th నుంచి 6వ తరగతి నుంచి 12వ తరగతి అంటే ఇంటర్మీడియట్ వరకు ఉన్న పుస్తకాల్లో ఉన్నటువంటి సాహిత్యాన్ని మొత్తాన్ని వాటికి సంబంధించిన ప్రశ్నలు అడగడం జరుగుతుందండి. వీటికి కనీసం ఈ 48 మార్కులు 20 మార్కులు వస్తున్నాయండి. 20 మార్కులు రావడం గమనించవచ్చు. గత ప్రశ్నాపత్రాలలో కూడా మేము చూసి అబ్జర్వ్ చేసిన విషయం ఏమిటంటే కనీసం 20 మార్కులు ఈ ప్రాచీన సాహిత్యం నుంచే ఇవ్వడం ఇస్తున్నారండి. గత జరిగిన టెట్లు అయినటువంటి 2018 కానీ 22 కానీ 24లో కానీ కనీసం 20 మార్కులు ఇస్తున్నారు. వాటిలో కవులు, కాలం, రచనా విశేషాలు, బిరుదులు, ఇతివృత్తం, పాత్రలు, విశేషాంశాలు, వివిధ ప్రక్రియలు, ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు. ఇందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వివిధ ప్రక్రియలు అంటే మనం టెక్స్ట్ బుక్లో ఇచ్చినవి మాత్రమే కాదండి. ఇక్కడ గమనించాల్సిందంటే ప్రక్రియలకు సంబంధించిన ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రక్రియలకి సంబంధించి వాటి యొక్క నిర్వచనాలు కూడా మనం చదవాల్సిందే. తెలుగు అసిస్టెంట్కి సంబంధించిన సిలబస్లో ఊరక అది ఏ లెసను ఏ ప్రక్రియలో ఇచ్చారని చదివితే కుదరదండి. ఆ ప్రక్రియ యొక్క నిర్వచనాలు కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆధునిక కవిత్వ ధోరణులు, లక్షణాలు, ఇవన్నీ మనకు వచ్చేటటువంటి పాఠ్య పుస్తకాల్లో ఇచ్చేటువంటి పాఠాలు చదవడం ద్వారా మనకి అన్నీ అర్థమైపోతాయండి. ఇక రెండో అంశం భాషా చరిత్ర. భాషా చరిత్ర ఇవి అందులో మాండలిక భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ప్రామాణిక భాష, అర్ధ పరిణామం, ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు. ఈ అంశాల నుంచి వచ్చే చూడండి, భాషా చరిత్ర నుంచి వచ్చే అంశాలు వచ్చేసరికి మాండలిక భాష ఏమొస్తుందండి? మాండలిక భాష ఏ అంశం వస్తుంది? మాండలిక భాష, గ్రాంధిక భాష, వ్యవహారిక భాష, ప్రామాణిక భాష మరియు అర్ధ పరిణామం, ధ్వని ధ్వన్యుత్పత్తి స్థానాలు. ఈ అంశాలు ప్రధానంగా వస్తున్నాయి. వీటిలో భాషా చరిత్రకి 11 మార్కుల దాకా వస్తున్నాయండి. 11 మార్కుల దాకా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ప్రధానంగా మాండలిక భాషకు 2 మార్కులు, 2 క్వశ్చన్లు ఖచ్చితంగా అడుగుతున్నారు. గ్రాంధిక భాష నుంచి 1 క్వశ్చన్, వ్యవహారిక భాష నుంచి 1, ప్రామాణిక భాష నుంచి మరియు 2, అర్ధ విపరిణామం నుంచి ఎక్కువగా అడుగుతున్నారండి. 3 మార్కుల దాకా వస్తున్నాయండి. అర్ధ విపరిణామంలో 3 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ధ్వన్యుత్పత్తి స్థానాల నుంచి 2, మొత్తం 11 ప్రశ్నలను కేవలం ఈ యొక్క అంశం నుంచి ఇవ్వడం జరుగుతుంది. భాషా చరిత్ర. వీటికి సంబంధించినటువంటి పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయంటే మనకి 6 నుంచి 12 తరగతులు ఇచ్చిన టెక్స్ట్ బుక్కుల్లో, అంటే అకాడమీ టెక్స్ట్ బుక్కుల్లో కొంత మ్యాటర్ ఇవ్వడం జరిగింది. మరి ఇంకా ఎక్కడ దొరుకుతాయి అంటే తెలుగు అకాడమీకి సంబంధించిన తెలుగు మెథడ్స్లో దొరుకుతాయండి. మనం ఎక్కడికో వెళ్ళి ఎదుర్కోవాల్సిన అవసరం లేదు. ఏదో మెటీరియల్ తెచ్చుకొని ఫాలో అయ్యి చదవాల్సిన అవసరం లేదు. మన అన్నీ మన దగ్గర ఉన్నవే. ముఖ్యంగా టెక్స్ట్ బుక్ని చదవండి, వాటిలోనే ఇవి ఉన్నాయి.
ఒకటి. ఇక మూడో అంశం సాహిత్య విమర్శ. ఈ సాహిత్య విమర్శలో కావ్య నిర్వచనం, కావ్యం యొక్క నిర్వచనాలు అడుగుతారండి, కావ్య ప్రయోజనాలు అడుగుతారండి, నెక్స్ట్ కవిత్వ హేతువులు అడుగుతారు, అండ్ కవిత్వాల యొక్క శైలి అడుగుతారు, సంస్కృత పాశ్చాత్య లాక్షణికాలు, శాస్త్రగ్రంథ విషయాలైనటువంటి వాటన్నింటి గురించి అడగడం జరుగుతుంది. కావ్య నిర్వచనాలు ఎలా ఉంటాయంటే ఒక కవి ఒక నిర్వచనాన్ని ఇస్తాడండి. కింది వారిలో ఈ నిర్వచనం ఇచ్చిన వారు ఎవరు అనే క్వశ్చన్ అడగడం జరుగుతుంది. ఇక కావ్య ప్రయోజనాలు, ఈ ఇందులో మనకు ఒక కావ్యాన్ని గురించి కానీ ఒక గ్రంథాన్ని గురించి ఇచ్చి వాటిలో ఇచ్చినటువంటి ఔచిత్యాల గురించి, విశేషాంశాల గురించి అడగడం జరుగుతుంది. కవితత్వ హేతువులు మరియు శైలి, కవులు రాసినటువంటి శైలి గురించి అడగడం జరుగుతుంది. నన్నయ్య గారి శైలి ఏది అని అడిగితే ఏం చెప్తామండి? అక్షర రమ్యత అని చెప్తాం. అట్లానే ఇలాంటి క్వశ్చన్లు అడగడం జరుగుతుందండి వీటి నుంచి. ఇక సంస్కృత పాశ్చాత్య లాక్షణికాలు, శాస్త్ర గ్రంథాలకు సంబంధించినటువంటి కొన్ని నిర్వచనాలు అడగడం జరుగుతుంది. ముఖ్యంగా వీటి నుంచి 4 మార్కులకి ఇస్తున్నారండి, 4 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. ఈ సాహిత్యము అనే ఒక పదం నుంచే మనకి తెలుగు స్కూల్ అసిస్టెంట్ పేపర్లో 35 మార్కులు కేవలం ఈ భాగాలకే ఇస్తున్నారండి. ఈ మూడు భాగాలకే మనకి 35 మార్కులు కేటాయించడం జరుగుతుంది. ఇక మిగతా 35 అయిపోగానే ఇక 40, 48, 35 వెళ్ళగానే ఇంకెంత ఉంటాయండి? 13 మార్కులు. ఈ 13 మార్కులకి ఎక్కడి నుంచి ఇస్తున్నారంటే నాలుగో అంశమైనటువంటి పాఠ్య పుస్తకాల నుంచి ఇస్తున్నారు. ఇవి మనం 12వ తరగతి వరకు చదవాల్సిన అవసరం లేదు. సిలబస్లో వాడే మెన్షన్ చేశాడు 6 నుంచి 10 తరగతులు అని చెప్పి మనం ఇంతవరకు చూసుకుంటే సరిపోతుంది. ఇవి ఎందుకు చూసుకోవాలంటే ఇక్కడ 13 మార్కుల కోసం చూసుకుంటే జనరల్ తెలుగులో కేవలం ఇక్కడ 30 మార్కుల కోసం చూసుకోవాలి. మొత్తం 43 మార్కులు వీటి నుంచే మనకు వస్తున్నాయి. 43 మార్కులు ఇస్తున్నారు కాబట్టి మనం వీటిని ఖచ్చితంగా చూడాల్సింది. ప్రతి ఒక్క అంశం చూడండి. ఇందులో పాఠ్య పుస్తకాలు, వాటిలో పఠనావగాహన కింద అపరిచిత పద్యం, అపరిచిత గద్యం ఏదో ఒకటే ఇస్తారు. ఇక్కడ పద్యం కానీ గద్యం కానీ ఏదో ఒకటి ఇస్తారు, అది కూడా 2 మార్కులకి ఇవ్వడం జరుగుతుంది. ఇక పదజాలం, నేను గత వీడియోలో చేసినటువంటి జనరల్ తెలుగుకు సంబంధించినటువంటి అంశాలలో, జనరల్ తెలుగుకు సంబంధించిన అంశాలలో ఈ పదజాలం గురించి వివరించడం జరిగింది. వీటిలో సాధారణంగా నానార్థాలు, అర్థాలు, వ్యుత్పత్తి అర్థాలు, ఇక జాతీయాలు, పొడుపు కథలు ఇలాంటివన్నీ రావడం జరుగుతుంది. వీటి నుంచి 2 మార్కులు ఇస్తారండి, 2 ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక వీటిలోనే భాషా అంశాలు, ఇక్కడ నేను చేసినటువంటి నా యొక్క స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి సిలబస్ విశ్లేషణలో భాషాంశాల గురించి చెప్పడం జరిగిందండి. కాకపోతే అక్కడ జనరల్ తెలుగులో ఇచ్చేటువంటి భాషాంశాలకు ఒక పరిమితి ఉంది, ఒక పరిధి అంటూ ఇచ్చాడు. ఉదాహరణకు సందులు అనగానే తెలుగు సందుల్లో 4 5 ఇచ్చాడు, సంస్కృత సందుల్లో 4 ఇచ్చారు. కానీ ఇక్కడ అలా కాదు, సందులు అంటే ఉన్నటువంటి అన్ని సందులు నేర్చుకోవాల్సిందే.
సమాసాలు అంటే ఖచ్చితంగా ఉన్నటువంటి అన్ని తత్పురుష సమాసాలు, కర్మధారయ సమాసాలు అన్నిటినీ మనం చూడాల్సిందే. ఇక అలంకారాల్లో అర్ధలంకారాలు, శబ్దాలంకారాలు రెండు నేర్చుకోవాలి. ఛందస్సుకు సంబంధించినటువంటి జాతులు, ఉపజాతులు, వృత్తాలు అన్నిటినీ చూడాల్సిందే, మనం అన్నిటినీ చదవాల్సిందే వీటికి సంబంధించి. అదే జనరల్ తెలుగులో అయితే ఈ ఛందస్సుకు సంబంధించి నాలుగే నాలుగు పద్యాలు ఇచ్చాడు ఈ జాతులకు సంబంధించి. కానీ స్కూల్ అసిస్టెంట్ తెలుగులో వీటి గురించి సంక్షిప్తం మొత్తం ఇవ్వడం జరిగింది, అది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ భాషా భాగాలు, వీటికి సంబంధించి నేను వీడియో చేశాను, ఒకసారి వాటి అన్నింటి చూడండి. కింద డిస్క్రిప్షన్లో లింకులు కూడా ఉంటాయి. నెక్స్ట్ పారిభాషిక పదాలు, ఇవి నేను చేశాను. ఇక విభక్తులు, నిన్ననే వీటి గురించి నేను క్లియర్గా డే 4లో భాగంగా చెప్పడం జరిగింది. వాటికి సంబంధించిన నోట్స్ కూడా పోస్ట్ చేశాను. ఇక కాలాలు, లింగాలు, వచనాలు ఇవన్నీ మీకు తెలుసు. వాటి గురించి కూడా క్లాసులు మా యొక్క వీడియోలని ఒకసారి చూడండి. వాక్య భేదాలు, వీటి నుంచి ఉన్న వాటిలో కల్లా వీటి నుంచి రెండు ప్రశ్నలు ఎక్కువగా అడుగుతున్నారండి. వీటి నుంచి ఈ మొత్తం భాషాంశాలకు 7 మార్కులు కేటాయించడం జరిగింది. మొత్తం భాషాంశాలకు 7 మార్కులు కేటాయిస్తే ఈ వాక్య భేదాల నుంచే 2 ప్రశ్నలు అడుగుతున్నారు. మనం గత ప్రశ్నాపత్రాలన్నింటినీ సమీక్షిస్తే చూసిన దాంట్లో ఏంటంటే మాకు ఎక్కువగా 2 ప్రశ్నలు అడగడం మేము గమనించాం. ఇక సందుల నుంచి ఒకటి, సమాసాల నుంచి ఒకటి, అలంకారాల నుంచి ఒకటి, ఛందస్సు నుంచి ఒకటి, ఇక భాషా భాగాలు, పారిభాషిక పదాలు, విభక్తులు వీటన్నిటిలో సెలెక్టెడ్గా 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. సెలెక్టెడ్గా 2 మార్క్స్ ఇవ్వడం జరుగుతుంది. మొత్తం 7 మార్కులకి ఈ భాషా అంశాలు అనే భాగాన్ని మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఇక పాఠ్య భాగంలో ఉన్నటువంటి 6 నుంచి 10 తరగతులకు సంబంధించినటువంటి కవులు, రచనలు, నేపథ్యాలు, ఇతివృత్తాల నుంచి 2 మార్కులు ఇస్తున్నారండి. 6 నుంచి 10 వరకు ఉన్నటువంటి పాఠ్యపుస్తకాల్లో ఉన్నటువంటి, ఒకవేళ ఇక్కడ మీకు ఈ కవుల్లో పాఠ్యపుస్తకాల నుంచి కనుక అడగడం జరిగితే ఇక్కడ నేపథ్యాల నుంచి, ఇతివృత్తాల నుంచి కానీ వాటి గురించి మిగతా అంశాల గురించి ఇవ్వచ్చు. ఒకవేళ ఇక్కడ కవుల గురించి అడగకపోతే ఇక్కడ నుంచి అడిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం అన్నింటినీ చూడాల్సిన అవసరం ఉంది. ఇదండి తెలుగు సిలబస్ ఎనాలిసిస్. ఇది పేపర్ 2A school assistant Telugu paper అండి. వీటి ముఖ్యంగా 90 మార్కులకి ఈ క్వశ్చన్ పేపర్ మనం రాయడం జరుగుతుంది. ఖచ్చితంగా చూసుకోండి. ఎన్నో ఏళ్ళు ఎదురు చూస్తే కానీ మనకి ఇన్ని రోజులకి ఒక మంచి అవకాశం వచ్చింది ఎక్కువ పోస్టులతో. కాబట్టి మీరందరూ వీటన్నిటిని బాగా చదివి కొంచెం కష్టపడితే మంచి అవకాశం అనేది మనం కోల్పోకుండా ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా చూడండి. మీకు తెలిసిన వాళ్ళు, మనకు తెలుగుకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ షేర్ చేయండి ఖచ్చితంగా. ఎందుకంటే మనం చేసే ఒక్కొక్క చిన్న సాయం కూడా ఒక్కోసారి చాలా పెద్ద విలువ అవుతుందని నా అభిప్రాయం. దయచేసి మాకు ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. Please like and share, subscribe my channel MS Tutorial.